నా యేసయ్యా. మా పాట విన్నాను, మా డాన్స్ ఈ రోజు వద్దులే అమ్మా. ఆ రోజు ఏదో చేశాం కానీ ప్రతిరోజు అలా ఉండదు. ఆమేన్. లోపల ఉండాలా సంతోషం. ఇట్టంటే ఇట్టంటే లోపల కష్టం ఉంటే ఏ లాభం? అది విషయం. హల్లెలూయా. హల్లెలూయా. డాన్స్ చేస్తావా? సరే. ఎంత సంతోషమా. ఇక్కడ ఉన్న సంతోషము మీ ఇంట్లో ఉండదు. ఓ అన్న, అవును కదన్నా? ఇక్కడ ఉన్న యేసయ్య సన్నిధిలో ఉన్న సంతోషము నువ్వు ఎక్కడికి వెళ్ళినా ఉండదు. అర్థమవుతుందా? హల్లెలూయా. నా యేసయ్యా, నీ ప్రేమ ఎంత మధురమో, నా కోసం ప్రాణం ఇచ్చావయ్యా. నా యేసయ్యా, నీ ప్రేమ ఎంత నిమ్మలమో. జుంట తేనె ధార కన్నా, మంచి గోధుమ పంట కన్నా, జుంట తేనె ధార కన్నా, మంచి గోధుమ పంట కన్నా, ప్రేమ మధురము, నీ మనసు నిమ్మలము, ప్రేమ మధురము, నీ మనసు నిమ్మలము. నా యేసయ్యా, నీ ప్రేమ ఎంత మధురమో. నా యేసయ్యా, నీ మనసు ఎంత నిమ్మలమో. కొండల్లోన కోనల్లోన నిన్నే వెతికాను, ఊరు వాడ వీధిలోన నిన్నే అడిగాను. కొండల్లోన కోనల్లోన నిన్నే వెతికాను, ఊరు వాడ వీధిలోన నిన్నే అడిగాను. ఎటు చూసినాను, ఏమి చేసినాను, మదిలో నిన్నే తలుచుచున్నాను. ఎటు చూసినాను, ఏమి చేసినాను, మదిలో నిన్నే తలుచుచున్నాను. ఒకసారి కనిపించి ఈ దారి చూపించావా, ఒకసారి కనిపించి ఈ దారి చూపించావా. నా యేసయ్యా, నీ ప్రేమ ఎంత మధురమో. నా యేసయ్యా, నీ మనసు ఎంత నిమ్మలమో.
రక్తవర్ణుడు, నా ప్రాణ ప్రియుడు, 10,000 మంది పురుషుల్లోన పోల్చదగిన వాడు. ధవలవర్ణుడు, రక్తవర్ణుడు, నా ప్రాణ ప్రియుడు, 10,000 మంది పురుషుల్లోన పోల్చదగిన వాడు. నా వాడు, నా ప్రియుడు, మదిలో నిన్నే తలచుచున్నాను. నా వాడు, నా ప్రియుడు, మదిలో నిన్నే తలచుచున్నాను. ఒకసారి కనిపించి నీ దారి చూపించవా, ఒకసారి కనిపించి నీ దారి చూపించవా. నా యేసయ్యా, నీ ప్రేమ ఎంత మధురమో. నా యేసయ్యా, నీ మనసు ఎంత నిమ్మలమో. జుంట తేనె ధార కన్నా, మంచి గోధుమ పంట కన్నా, జుంట తేనె ధార కన్నా, మంచి గోధుమ పంట కన్నా, ప్రేమ మధురము, నీ మనసు నిమ్మలము. ప్రేమ మధురము, నీ మనసు నిమ్మలము. నా యేసయ్యా, నీ ప్రేమ ఎంత మధురమో. నా యేసయ్యా, నీ మనసు ఎంత నిమ్మలమో.
యేసయ్య మన కోసము కల్వరి సిలువలో రక్తం కార్చాడు. ఎంత బాధ అంటే ఎంత బాధ పెట్టినాడు. ఈ లోకంలో అటువంటి శ్రమలు పొందిన ఈ లోకంలో దేవుడు ఎవరు లేరు. అది యేసు ప్రభు తప్ప. ప్రాణం ఇచ్చాడమ్మా. పరలోకం నుండి దిగి వచ్చి భూలోకం మీద ఉన్న మానవుల కోసము,
మానవులు చేస్తూ ఉన్న ప్రతి కార్యాలు పాపమే అని, ఆ పాపము ద్వారా
మానవులు దేవుని దగ్గర రాకుండా అడ్డుగా ఉందని, ఆ పాపము కోసము పరిశుద్ధమైన యేసు కల్వారి సిలువలో రక్తం కార్చాడు. హల్లెలూయా.